జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం ఓడితల గ్రామంలో ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యవర్గ సభ్యుడు మెరుగు మహేందర్ తల్లి గారు మెరుగు పద్మ అకాల మరణానికి సంతాపం తెలియజేసిన ఉమ్మడి వరంగల్ జిల్లా ఫోటోగ్రాఫర్స్ కార్యవర్గ సభ్యుడు కోడెపాక భాస్కర్, పరకాల రూరల్ అధ్యక్షుడు కనుకుంట్ల కృష్ణ, కార్యదర్శి పట్టాభి రామయ్య, పరకాల టౌన్ ఫోటోగ్రాఫర్ ఏకు రవి, కుడికాల సత్యనారాయణ, ప్రభాకర్, అశోక్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యో వెళ్ళిపోయావే అమ్మా, ఇకపైనే వినగలనా నీ లాలి పాట?
గుండె గొంతుగా అమ్మానాన్నని మాటే తనకు చాలయ్య మహదేవా. తానే నేస్తమై తోడై పెంచిన తల్లి కొడుకులోసారి కలిపేవా చనుబాల తీపి.
నీకు డబ్బులు ఎందుకు దూకరా?
నువ్వే.
నన్ను వదిలేసి ఎటుపోయావే అమ్మా, ఇకపైనే వినగలనా నీ లాలి పాట? నీ పారే జోలకు కన్నెత్తి చూశాను, అంతే చాలంట.
ఏ నోము నోచిందో, ఏ పూజ చేసిందో, పరమేశనే వరము పొందే.
రెడ్డమ్మా, ఏమైంది?
ఊపిరాడుతుందో లేదో కానీ ఏడవట్లేదురా. ఏంటి మీరనేది?